ఎమ్మెల్యే రూల్ కు బ్రేక్, రాజగోపాల్ కు పోలీసులు షాక్. అంతటా ఒక లెక్క, నా నియోజకవర్గంలో మరో లెక్క. మిగతా చోట్ల ఎలా ఉన్నా నా నియోజకవర్గంలో మాత్రం నేను చెప్పినప్పుడే వైన్ షాపులు తీయాలి, ముయ్యాలి అన్నారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కొన్ని రోజుల పాటు ఇదే రూల్ నడిచింది అక్కడ. కానీ ఇప్పుడు అక్కడ ఈ రూల్ బ్రేక్ అయింది.
మునుగోడు నియోజకవర్గంలో మద్యం షాపుల టైమింగ్స్ వ్యవహారం మరోసారి వివాదంగా మారింది. రాష్ట్రమంతటా మద్యం దుకాణాలు ఉదయం పది గంటలకే తెరుచుకుంటుండగా మునుగోడులో మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే మద్యం దుకాణాలు తెరవాలని, సాయంత్రం ఆరు గంటల తర్వాతే పర్మిట్ రూమ్లకు అనుమతి ఇవ్వాలని కొన్ని నెలల క్రితం ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆదేశాలిచ్చారు. అంతేకాదు, రూల్స్ అతిక్రమిస్తే సహించేది లేదని ఇప్పటికే అనేక సందర్భాల్లో ఆయన హెచ్చరించారు. అందుకు తగ్గట్టుగానే నడుచుకుంటూ వస్తున్న వైన్ షాప్ యజమానులు లేటెస్ట్ గా ఈ రూల్ బ్రేక్ చేసేందుకు ప్రయత్నించారు. సంస్థాన్ నారాయణపూర్లో ఉదయం పూట వైన్స్ తెరిచేందుకు ప్రయత్నించారు. అయితే ఎమ్మెల్యే అనుచరులు బలవంతంగా వాటిని మూసివేయించారు. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే షాపులు తెరవాలని, అలా కాదని వ్యవహరిస్తే వ్యవహారం మరోలా ఉంటుందంటూ హెచ్చరించారు. అయితే దీనిపై మద్యం షాపుల యజమానులు ఎక్సైజ్ శాఖకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన ఎక్సైజ్ శాఖ అధికారులు దగ్గరుండి ఉదయం పూటనే షాపులు తెరిపించారు. ఎక్సైజ్ రూల్స్ ప్రకారం షాపులు తెరుచుకుంటాయని, అలా కాదని బలవంతంగా అడ్డుకుంటామంటే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఒంటి గంటకు తీయమని చెప్పారంట. అయితే మేము మా ఈఎస్ డిసి గారికి కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. మీరైతే మీ రూల్ ప్రకారం ఎక్సైజ్ పాలసీ ఎట్లుందో దాని ప్రకారం ఫాలో కమ్మని చెప్పారు. మేము ఇక మా ఈఎస్ డిసి గారు మమ్మల్ని ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళను కూడా పంపి జీటీఎఫ్ వాళ్ళను కూడా పంపించడం జరిగింది. మేము పై అధికారుల ఆదేశానుసారం మేము వాళ్ళకు సెక్యూరిటీ చేయడానికి రావడం జరిగింది. సో ఈ వైన్ షాపుల మీద ఇబ్బంది అది వాళ్ళు ఏమైనా వస్తే అసాల్ట్ కేసు లాంటిది ఏమైనా ఉంటే మేము పోలీసులో కంప్లైంట్ చేస్తాం. వాళ్ళు ఎవరైనా బలవంతంగా వచ్చి ఏమైనా చేస్తే ఫర్దర్ గా మా ఈ పై అధికారుల ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము వాళ్ళ మీద కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. అయితే మా రూల్ ప్రకారం ఫాలో కమ్మని చెప్పి ఉంటాం, మేము ఉండటానికే వచ్చింది.
ఈ పరిణామాల నేపథ్యంలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారో అనే చర్చ జరుగుతోంది. సాధారణంగానే పొలిటికల్ బాంబులు పేల్చడంలో రాజగోపాల్ రెడ్డి మిగతా నాయకుల కంటే ముందుంటారు. ఎవరినీ లెక్క చేయని విధంగా ఆయన కామెంట్స్ ఉంటుంటాయి. అలాంటి రాజగోపాల్ రెడ్డి తన ఆదేశాలు అతిక్రమించేలా వైన్ షాప్ యజమానులు, ఎక్సైజ్ అధికారులు వ్యవహరించడం పట్ల ఎలా స్పందిస్తారు? ఈ క్రమంలో మరోసారి రాజకీయంగానూ హాట్ కామెంట్స్ ఏమైనా చేస్తారా అనే టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతోంది.